శరీరము ధరించిన ఆ ఓంకారము పేరే యేసుక్రీస్తని స్వామి వివేకానందుల వారు చెప్పారు. మరి ఎందుకు ఆయన శరీరం ధరించాడు? 3 అడుగుల్లో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా మీకు చెప్పేసి ముగించేస్తా. కట్టే కొట్టే తెచ్చే అంటే మీకు తెలుసు, రామాయణం అంతా 3 ముక్కల్లో చెప్పమన్నారట. పెద్ద మహాకావ్యం రామాయణం, రాత్రంతా సరిపోదు చెప్పడానికి, రోజులు సరిపోవు. కట్టే కొట్టే తెచ్చే అని చెప్పేశాడు. కట్టే అంటే వంతెన కట్టాడు, రావణుడిని కొట్టాడు, సీతమ్మని తెచ్చాడు. అలాగా కట్టే కొట్టే తెచ్చే. అలాగా 3 ముక్కల్లో ఈ శబ్ద బ్రహ్మము యొక్క ప్రస్థానం, ఈ శబ్ద బ్రహ్మము యొక్క ప్రస్థానం 3 ముక్కల్లో చెప్తాను. మొట్టమొదట ఆది యందు ఉండినటువంటి ఆ శబ్దం వివరించాలంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయాభావం, ఇప్పుడు చాలా చలేస్తుంది, ఎంత తొందరగా ముగించుకుంటే అంత మంచిది. ప్రియ మిత్రులారా, శబ్దం అంటే మామూలు శబ్దమే కాదు. శబ్దం అనేది ఈయనకున్న నామము మాత్రమే. He is a person. శబ్దం అని పేరు పెట్టబడిన ఒక వ్యక్తి. యోహాను సువార్త 1:1 చూడండి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. ఆయన అని సంబోధిస్తున్నాడు. అది కాదు, ఒక చెంబు, ఇత్తడి చెంబో రాగి చెంబో కింద పడితే టంగమని సౌండ్ వస్తుంది. అట్లాంటి సౌండ్ కాదు. ఈ సౌండ్ అని పేరు కలిగిన ఒక వ్యక్తి ఆయన. ఋగ్వేదం నేను 60 సార్లు చదివినప్పుడు మా తమ్ముడు అరుణ్ కుమార్కు తెలుసు, కానీ అక్కడ ఆగలేదు. తర్వాత ఇంకో 12 సార్లు చదివి 72 సార్లు చదివి అప్పుడు హైందవ క్రైస్తవం, the Hindu Christianity అని, are the Christian Hinduism అనే ఒక బుక్ రాశాను నేను. అయితే ఆ 72 కూడా ఆగలేదండోయ్, ఆ తర్వాత కూడా చదువుతూనే ఉన్నాను వేదములు. మరి ఆంధ్రానువాదం నాకు దేవుడిచ్చిన వరంగా దొరికింది. శ్రీ దాశరథి రంగాచార్య గారు, అక్షర వాచస్పతి దాశరథి రంగాచార్య గారు ఆంధ్రీకరించగా ఎమెస్కో ఆర్షభారతి వాళ్ళు ప్రచురించారు. ఆ 13 సంపుటాలేమో, 13 గ్రంథాలు కలిగిన సంపుటం నేను కొనుక్కున్నాను, చదివాను. అది దాదాపు ఇప్పుడు 100 సార్లు చదివేసి ఉంటాను వేదాలు. ఎందుకంటే ఇది 10 ఏళ్ల కిందట రాసినప్పటికీ అప్పటికే 72 సార్లు అయింది. ఇంకా ప్రతిరోజు నాకు అదే పని. మహా రుచికరమైన, రమ్యమైనటువంటి మనోహరమైన గ్రంథాలు వేదాలు అనేవి.
ఆ వేదాలలో చెబుతారు, సృష్టి ఆరంభమున దేవతలు విరాట్ పురుషుని సృజించిరి, సృష్టి చెయ్యమని ఆజ్ఞాపించిరి. ఇది ఋగ్వేదము నుండి వచ్చిన ఒక భాగమైన పురుష సూక్తంలో కూడా రాయబడి ఉంది. పురుష సూక్తం మీరు బుక్ కొనుక్కొని చదవచ్చు. దేవతలు ఆరంభమున విరాట్ పురుషుని పుట్టించారు, జన్మింపజేశారు. ఆయనకు చెప్పారట సృష్టి అంతా చెయ్యమని. ఆయన పేరు శబ్దం. ఆయన ఒక వ్యక్తి, ఆయన ఒక వ్యక్తి, నీలాగా నాలాగా ఒక వ్యక్తిత్వం కలిగిన వాడు. ఒట్టి రూపము లేని ఒక టంగమనే సౌండ్ కాదు. బైబిల్లో కూడా చెబుతాడు, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో, దేవుని వాక్యమును నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. He has the name, the word of God. పేరు అంతే. కొంతమంది పేరు బంగారయ్య అని పెడతారు. బంగారయ్య అంటే వాడు బంగారమా? వాడు ముక్కు చెవులు కోసుకొని మన గాజులు వడ్డానాలు చేయించుకుంటామా? అది పేరు మాత్రమే. అలాగే బంగారయ్య గారు అంటే కోస్తే బంగారం కాదు. అలాగే ఈయన కూడా శబ్దం అంటే శబ్దం పొట్టి శబ్దం కాదు, ఆయన ఒక వ్యక్తి. ఎందుకు శబ్దం అని పేరు వచ్చిందంటే, ఆది మధ్యాంతరహితుడైన మహాదేవుడు నోరు ఆవలించాడు. నోరు తెరవగా జమ్మని నాదం ఒకటి బయటకు వచ్చింది. ఆ నాదం కోట్ల సంవత్సరాల పాటు విశ్వాంతరాలలో భ్రమించి భ్రమించి పరిభ్రమించి ఘనీభవించి ఒక వ్యక్తి రూపము దాల్చి ఆ దేవుని ముందు నిలబడ్డాడు. అప్పుడు దేవుడు అన్నమాట కీర్తనల గ్రంథము 2వ కీర్తన 7వ వచనంలో రాయబడింది, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. దేవుని కుమారుడంటే దేవునికి భార్య ఉందా, పిల్లనిచ్చిన మామెవరని వెకిలిగా మాట్లాడతారు కొంతమంది. దేవుని కుమారుడు, దేవుడు కన్నాడు, భార్య లేకుండానే కన్నాడు. ఎలా కన్నాడు? నోరు తెరిస్తే శబ్దం బయటకు వచ్చి వ్యక్తి రూపమైంది. శబ్దముగా బయటకు వచ్చాడు గనుక ఘనీభవించి మనిషి రూపం వ్యక్తి రూపం దాల్చిన తర్వాత కూడా శరీరంలో నుండి వాయు శబ్ద ప్రకంపనలు వస్తానే ఉన్నాయి. ఆయనలో నుండి శబ్దం వస్తానే ఉంది. తల, భుజాలు, చేతులు, మొండెము, కాళ్ళు, వ్యక్తి ఏర్పడ్డాడు.
అందుకే ఆయన ఆదియందు దేవుని వద్ద ఉండెను. సమస్తము ఆయనే చేశాడు, ఆయనే ప్రధాన శిల్పి అంటుంది బైబిల్. ఆయననే వేదాలు కూడా చెబుతున్నాయి. ఆయనే బ్రహ్మ, ఆయనే సృష్టికర్త, విరాట్ పురుషుడు, సకల ప్రాణులను ఆయనే సృష్టించినాడు అని. కనుక మొట్టమొదట శబ్ద బ్రహ్మము యొక్క ప్రస్థానం. దేవుడు అనంతుడైన దేవునిలో నుండి శబ్ద రూపంలో బయటకు వచ్చాడు. తర్వాత కోటాను కోటాను కోట్ల నక్షత్ర మండలాలను ఆయనే సృజించాడు. తరువాత ఆయన శరీరధారి అయినాడని 14వ వచనంలో చెప్పబడింది. ఆ వాక్యము శరీరధారి అయి, ఆ వాక్యం అంటే ఏ వాక్యము? ఏ వాక్యమైతే సకల చరాచర ప్రకృతిని, సృష్టిని, ప్రాణికోటిని సృజించి పరిపాలిస్తున్నాడు, ఆ వాక్యం శరీరధారి అయి మన మధ్య నివసించెను, భూనివాసుల మధ్య నివసించెను. ఎందుకు శరీరం దాల్చాడు? ఆయనకు అవసరమా? శరీరం లేకుండానే నక్షత్రాలను చేశాడు, శరీరం లేకుండానే గ్రహమండలాలను చేశాడు, శరీరం లేకుండా ఆత్మరూపుడుగా ఉండి సకల ప్రాణికోటిని ఆయన సృజించాడు, పరిపాలిస్తున్నాడు. శరీరం అవసరమా ఆయనకు? దేవుడు ఆయన. దేవుడంటే మూడు లక్షణాలు ఉంటాయి: సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు. ఈ మూడింటిని పోగొట్టుకోవడమే అవతారం. అవతారం అంటే ఒక దగ్గరికి దిగొస్తాడు దేవుడు. దిగొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా సర్వవ్యాపకత్వం పోతుంది. Is no more omnipresent. అంతటా ఉండగలిగిన వాడు అంతటా ఉండనయ్యా, నేను కొద్ది కాలం ఇక ఒకచోటే ఉంటాను, అంతటా ఉండను, ఒకచోటే ఉంటాను అని కుదించుకోవడమే అవతరించడం. He loses omnipotence. సర్వవ్యాపకత్వం లేదు. ఎప్పుడైతే సర్వవ్యాపకత్వం పోయిందో సర్వజ్ఞత పోతుంది, సర్వశక్తిమత్వం పోతుంది. అవసరమా? ఆయన ఏది చేయాలనుకున్నాడో అక్కడే ఉండి చేయొచ్చు కదా. ఒక రాక్షసుడిని చంపాలి, అక్కడ ఉండి చంపొచ్చుగా. ఆయన కలుగునగాక అనంటే సకల భువనాలు, బ్రహ్మాండ కోటి ఉనికిలోకి వచ్చేసింది శూన్యంలో నుండి. ఆ పనికిమాలినోడు ప్రజాకంటకుడైనాడు, వాడు చచ్చునుగాక అని పలికితే వాడు చావుడు.
తన సర్వజ్ఞత, సర్వశక్తిమత్వము, సర్వవ్యాపకత్వాన్ని పోగొట్టుకొని ఇంత పెద్ద త్యాగం చేసి ఎందుకయ్యా అవతరించాలి? ఆది యందు వాక్యము, శబ్ద బ్రహ్మము, ఓంకారము ఎందుకు మనిషి కావాలి? అవసరమా? ఎందుకు మనిషి అయ్యాడంటే 29వ వచనంలో చెబుతున్నాడు. యోహాను అనే మహర్షి ఆయనను చూపించి అంటున్నాడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. He came as a human being to the human world to take away the sins of the mankind. ఎందరో మహానుభావులు వచ్చారు, అందరికీ వందనాలు. కానీ పాపములను తొలగించటానికి, పాపములను పరిహరించడానికి, ఈ పాపము దాని పర్యవసానమైన నరకం అనే సమస్యను పరిష్కరించడానికి ఎవరు ఏం చెయ్యలే. ఆయన అవసరమైనటువంటి యజ్ఞమును జరిగించడానికి ఈయన వచ్చాడు. విరాట్ పురుషుడు, ఆది సంభూతుడు, శబ్దమను పేరు కలిగిన వాడు యజ్ఞమైనాడు. ముందు శబ్దము, తర్వాత యజ్ఞము. పురుష సూక్తం అదే చెప్పింది. నేను చెప్పట్లా, మీరు వెరిఫైయబుల్ అని చెప్పా. You can verify, you can buy Purusha Sukta and read. Again దాంట్లో కూడా మొదటి పేజీలో ఇలాగే ఉంటుంది. దేవతలు విరాట్ పురుషుని సృజించి సృష్టి చేయమని ఆజ్ఞాపించగా ఆయన చుట్టూ చూశాడట. యజ్ఞం జరిగితే బాగుండును, ఎందుకంటే నేను చేయబోయే సృష్టిలో రాక్షసులు పుడతారు, దుర్మార్గులు పుడతారు, ఎన్నో ఘోరాలు జరుగుతాయి, వాటికన్నిటికీ పరిష్కారంగా ఒక యజ్ఞం జరిగితే బాగుండు కదా అంటే ఒక మేక కానీ గొర్రె కానీ ఏమీ దొరకలే. ఎందుకంటే సృష్టి అప్పటికి జరిగి ఉండని కారణం చేత ఏ ప్రాణి దొరకలే. యజ్ఞం ఎలా చేస్తాడు? బలి ఎలా చేస్తాడు? అప్పుడు బలి అయితే తథ్యము జరగక తప్పదు. కాబట్టి ఎక్కడ ఏ ప్రాణి లేదు గనక నేనే బలి అవుతానని ఒక ఖడ్గము తీసుకొని తన్ను తానే మెడ ఖండించుకొని ఆయన బలి అయినాడు. దేవుడే గనుక మరలా పునర్జీవితుడై ఆ పుణ్య ఫలము మీద ఆధారపడి ఈ విశ్వమంతటిని ఆయన సృష్టించినాడని పురుష సూక్తం చెబుతోంది. అది ఋగ్వేదంలో భాగం. ప్రియా మిత్రులారా, మనం ఈ రోజుల్లో మీరు అడగొచ్చును, ఏమయ్యా నువ్వు వేదం అంటావు, పురుష సూక్తం అంటావు, నువ్వు ఆథెంటిక్గా తీసుకుంటావా పుస్తకాన్ని అని అంటే నేను చెప్తున్నాను, తప్పకుండా తీసుకుంటాను. ఒక్క ఋగ్వేదము మాత్రమే చెబితే ఆథెంటిక్గా తీసుకోనేమో, కానీ ఋగ్వేదము, బైబిలు, ఖురాన్ షరీఫ్ మూడు కలిసి చెప్పిన మాటను మాత్రం ఆథెంటిక్గా నేను తప్పక తీసుకోవాల్సి వస్తుంది. మూడు గ్రంథాలు ఏకీభవించి చెప్పినప్పుడు ప్రామాణికమే. ఒక మతం చెప్పట్లేదు, అన్ని మతాలు చెబుతున్నప్పుడు ప్రామాణికం కాకెలాగపోతుంది. విజ్ఞులైన వారందరూ ఆరిగా సత్యాన్వేషణ జరిపి ధన్యులు కావాలని నేను ఆశిస్తున్నాను. ఆయన యజ్ఞమైనాడు, సృష్టికర్త యజ్ఞమైనాడు. అలాగే శుక్ల యజుర్వేదము 31వ అధ్యాయం. శుక్ల యజుర్వేదం గుర్తుపెట్టుకోండి, 31వ అధ్యాయం మొదటి నుండి అనేక ఆటంకములను అధిగమించి నేను ఆ మహాపురుషుని రూపమును కనుగొన్నాను. అతడే ఆదిత్యుడు, అతడే జలము, అతడే బలము, అతడే వీర్యము, అతడే యజ్ఞము. యజ్ఞమగుటకు అవతరించిన వాడు అతడే విరాట్ పురుషుడు. ఇతడు తప్ప వేరొక అవతారము లేదు. విరాట్ యజ్ఞమగుటకు పుట్టిన ఇతడు తప్ప అవతారం అనేది లేనే లేదు అని శుక్ల యజుర్వేదం 31వ అధ్యాయం చెబుతా ఉంది. అదే శుక్ల యజుర్వేదం 23వ అధ్యాయం 59, 60 వచనాలలో ఇలాగ చెబుతుంది. ఈ ఆదిత్యుడన్నావే, ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పుడతాడు అంటే నీకు తెలుసా? అతని జన్మస్థానం తెలుసా అంటే వేదాహమస్యం భువనస్య నాభిం, నాకు తెలుసు అతడు పుట్టేది ఎక్కడంటే ఈ భూలోకపు నడిబొడ్డులో పుడతాడు. ప్రపంచపు మ్యాప్ తీసుకొని మీరు అడ్డంగా నిలువుగా ఇలాగ మడతేసేస్తే ప్లస్ లాంటి గుర్తు ఏర్పడుతుంది. ఆ సెంటర్లో ఉన్నటువంటి దేశమే ఇజ్రాయెల్ దేశం. భూలోకపు నడిబొడ్డు లాంటి దేశంలో ఆయన పుడతాడు. ఋగ్వేదము 10వ ప్రథమ మండలం చెబుతున్నాడు. ఎవరి ఈయన? దేవతలకు మహారాజు. ఈయన మహాత్మ్యం ఏమిటనగా ఆయన నిన్న చనిపోయి ఉన్నాడు, మరలా సమాధి నుండి పునర్జీవితుడై లేచి ఉన్నాడు. ప్రియ మిత్రులారా, ప్రపంచ చరిత్రలో ఋగ్వేద ప్రవచనము, పురుష సూక్త ప్రవచనము, శుక్ల యజుర్వేద ప్రవచనము, కృష్ణ యజుర్వేద ప్రవచనము నెరవేర్చిన మహాపురుషుడు హిస్టరీలో ఒకే ఒకడున్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఇంకెవరు లేరు. ఇంకెవరు లేరని నేను చెబితే బాధపడడం ఎందుకు? ఎవరైనా ఉన్నారేమో అన్వేషించి నాకు చెప్పండి బాబు, నేను ఆయన్నే ఆరాధిస్తాను.
కానీ ఎవరు లేరు చరిత్రలో. This is the only person who fulfilled the prophecy of all the Vedas. యేసు ప్రభు వారు చనిపోలేదు, తిరిగి లేవలేదని ఈ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో చాలామంది మతోన్మాదులు వాదిస్తూ ఉన్నారు. నేను ఒక విషయం చెబుతున్నాను. సూరా ఏ మరియంలో ఖురాన్ షరీఫ్లో ఒక మాట ఉంది. యేసు బాలుడు పుట్టగానే ఆయన్ని కడిగి పొత్తిగుడ్డల్లో చుట్టూ ఉయ్యాల తొట్టిలో పరుండబెట్టారట. మహా విచిత్రం, ఆయన పుట్టగానే మాట్లాడడం మొదలుపెట్టాడట. నేను పుట్టిన ఈ దినము ఆశీర్వదింపబడినది, నేను మరణించే దినం ఆశీర్వదింపబడుతుంది, నేను మృతులలో నుండి తిరిగి పునర్జీవితుడనై తిరిగి లేచే దినం దీవించబడుతుంది. Blessed is the day when I am born, blessed is the day when I die, blessed is the day when I rise up again అని ఖురాన్ షరీఫ్ సురా ఏ మరియంలో రాయబడింది. యేసు ప్రభు వారు చనిపోయారు, మళ్ళీ తిరిగి లేచారని బైబిల్ చెబుతుంది, ఋగ్వేదం చెబుతుంది, ఖురాన్ షరీఫ్ చెబుతుంది. అందుకని ఈ సత్యము నాకు ప్రామాణికం. మతాలతో సంబంధం లేదు. సూర్యుడికి ఏం మతం ఉందండి? మనం పీల్చే గాలికి ఏం మతం ఉంది? మనం తినే అన్నానికి బియ్యానికి ఏం మతం ఉంది? మతాలు దేవుడు చేయలే, మనిషిని చేశాడు. మనిషి చెడిపోయినప్పుడు వాడు మళ్ళీ బాగుపడడానికి, నరకం తప్పించుకోవడానికి రక్షణ మార్గం సిద్ధపరిచాడు. ఆయనే దిగి వచ్చి బలి అయ్యాడు, తిరిగి లేచాడు. మతాల గొడవ ఏంటండి? మతము మారడం కాదు ఇక్కడ కావలసింది. నన్ను నిన్ను సృజించిన వాడెవడు, నన్ను నిన్ను నరకంలో నుండి రక్షించగలవాడెవడు అని ఆలోచన మాత్రమే చెయ్యాలి. నచ్చితే నమ్మాలి, లేకపోతే వదిలేసేయాలి. నచ్చితే నమ్మాలి, లేకపోతే వదిలేసేయాలి. ఎన్నో సబ్బులు ప్రచారంలో ఉన్నాయి. మనకు నచ్చిన సబ్బు కొంటాం, లేకపోతే ఆ ప్రచారాన్ని పట్టించుకోం. ఇది అంతే. దేవుని ప్రత్యక్షత, సాక్షాత్కారం, దైవానుగ్రహం ఉంటే తప్ప ఒక సత్యం అర్థం కూడా కాదు. ఇది చాలా సీరియస్ మ్యాటర్. మన జీవిత పరమార్థం దీంతో ముడిపడి ఉంది. ఓంకార స్వరూపుడు ఆయన మనిషి అయి పుట్టాడు, మన మధ్యలో మనుషుల మధ్య నివసించాడు. ఎందుకంటే లోక పాపాలన్నీ మోసుకొని పోయి శిలువ మీద వ్రేలాడి మనందరి కొరకు బలిగా మరణించాడు, మళ్ళా తిరిగి లేచాడు. క్రిస్మస్ నాడు మహాపర్వదినం. ఎందుకంటే మన పాపములను తొలగించే యజ్ఞ పురుషుడు పుట్టాడు. అందుకు ప్రపంచానికి పండుగ.
మన పాపములను తొలగించి నరకమనే ఘోర ప్రమాదము నుండి మనల్ని రక్షించే సమర్థుడైన రక్షకుడు పుట్టాడు. అందుకు ఇది లోకానికంతటికి పండగ. యేసును నమ్మిన వాళ్ళలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. హిందువులు ఉన్నారు, ముస్లిములు ఉన్నారు, అరబ్బులు ఉన్నారు, మరి యూరోపియన్స్ ఉన్నారు, చైనీస్ ఉన్నారు, రష్యన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. లేని జాతి వాళ్ళు లేరు. దేవుణ్ణి వెదికే వాళ్ళందరికీ ఆయన ప్రత్యక్షమవుతాడు. కనుక ఈ దినం యేసుక్రీస్తు పుట్టడం మనకందరికీ సంతోష కారణం. మనకు జన్మ పాపం ఉంది, కర్మ పాపం ఉంది, దానికి ఫలితంగా నరకాగ్నిగుండం మన కొరకు వేచి ఉన్నది. ఇక్కడ కన్ను మూస్తాం, అక్కడ కన్ను తెరుస్తాం అగ్నిజ్వాలలో. దాన్ని తప్పించగలిగిన సమర్థుడు క్రిస్మస్ బాలకుడుగా పుట్టాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడంటే మనల్ని నరకం నుండి తప్పించడానికే, మతం స్థాపించడానికి రాలే ఆయన. మనల్ని నరకము నుండి తప్పించడానికి వచ్చాడు. అవసరమైన యజ్ఞం జరిగించాడు. మనం తప్పులు చేశాం, మన జరిమానా ఆయన కట్టేశాడు సిలువ మీద. A simple faith, simple prayer. Lord Jesus, నేను తప్పులు చేశాను, నీవు నా తప్పుల కొరకు దెబ్బలు తిన్నావు, చనిపోయి తిరిగి లేచావు, నన్ను క్షమించు, నా పాపాలన్నీ కడిగేసాయి, నా హృదయంలోనికి రమ్మని పిలిస్తే చాలు, మన జీవితంలో ఒక సువర్ణాధ్యాయం ఆరంభమవుతుంది. అప్పుడు అసలైన క్రిస్మస్, అప్పుడు మన జీవితం ఆనందభరితమవుతుంది. అటువంటి ఆనందమయ జీవితం మనకందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ కలగాలని కాంక్షిస్తూ అందరికీ దైవాశీస్సు.